వెల్కమ్ టు సింహాచలం లక్ష్మీ లక్ష్మి స్వామి వారిని దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయ మర్యాదలతో ఘనంగా మంత్రి ఆనం కు స్వాగతం పలికిన సింహాచల దేవస్థాన కార్యనిర్వహణాధికారి త్రినాథరావు ఆలయ అధికారులు దేవాదాయ శాఖ అధికారులు వరాహ లక్ష్మి నరసింహ స్వామి వారిని దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయ మర్యాదలతో ఘనంగా మంత్రి ఆనంకు స్వాగతం పలికిన సింహాచల దేవస్థాన కార్యనిర్వహణాధికారి త్రినాథరావు ఆలయ అధికారులు దేవాదాయ శాఖ అధికారులు స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల చేత ఆశీర్వచనం అందుకున్న మంత్రి ఆనం ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమగ్ర సమాచారం కోరిన మంత్రి ఆలయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల సహకారం అందిస్తుందని హామీ భక్తుల భద్రత ఆలయ పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యల వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి ఆనం అన్నదానానికి నాణ్యత భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేసిన క్యూ లైన్లపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాలని అధికారులకు సూచన ప్రత్యేక పూజలు సేవల సమయంలో సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని భక్తులకు సాఫీగా దర్శనమయ్యేలా చొరవ తీసుకోవాలని అధికారులకు ఆదేశం మరి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడానికి గౌరవనీయులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారిలో లేకుండా అనేక సూచనలు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ మేము ఆలయాలకి మన పాలక వర్గాల్ని నియమించడం ప్రారంభమైంది ఒక దీంట్లో మూడు రకాలు ఉన్నాయి కొన్ని పాతిక లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని కోటి రూపాయలకన్నా తక్కువ ఆదాయం ఉంది కొన్ని ఐదు కోట్లు ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఉన్నటువంటి ఆదాయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి కూడా కమిషనర్ ఎండోమెంట్ వారు కొన్ని నియామకం చేస్తే ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తారు ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది ఇవాళ ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఆలయాలకు ఉన్నాయో వాటికి నోటిఫై చేసాం తొందరలోనే పాలక వర్గాలను నియమించడం జరుగుతుంది మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది ఉంది కానీ కొన్ని పాలక వర్గాల్లో ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి వాళ్ళని ఎట్ట నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావాలనేది మా అభిమతం కాదు వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకి వాళ్ళ సమయం పూర్తవుతుంది వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా పట్ట పాలక వర్గాన్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అలాగే లోపదీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల ఆలయాలకి పదివేల రూపాయలకు పెంచి చూపదేపిన నైవేద్యాలు ఇస్తుంది అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన పనులు మొదలు పెట్టాం కొన్ని మంజూరు చేశాం ఇవన్నీ కూడా పనులు మొదలవుతూ ఉన్నాయి దానికి ఒక్కొక్క ఆలయ వాటి పరిమాణాన్ని బట్టి పద్దెనిమిది నెలల ఇరవై నాలుగు నెలల ఇలా సమయం పెట్టి పూర్తి చేయాలని నిధులు కొరత లేదు దేవాదాయ శాఖలో పూర్తి స్థాయిలో పనులు జరగాలని చెప్పి ఇప్పటికే మేము అనుమతులు ఇవ్వడం జరుకోవడం జరిగింది పూర్తి స్థాయి ఇవ్వల విషయంలో ఇప్పటికే రిక్రూట్మెంట్ గతంలోనే ఆపేశారు మళ్ళీ దానికి కావాల్సినటువంటి కేడర్ స్ట్రెంక్ అలాగే సర్వీస్ రూల్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ ఏ స్థాయిల్లో అధికారులు ఆ పోస్టులు ఖాళీ ఉన్నాయి వాళ్ళని ఎలా రిక్రూట్ చేయాలనేటువంటి విషయం ప్రభుత్వం ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చింది త్వరితగతిన కమిషనర్ గారు అలాగే దేవాదాయ సెక్రటరీ గారు ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి తీసుకొచ్చినప్పుడు అలాగే ప్రభుత్వం కూడా ధార్మిక పరిస్థితుల ద్వారా ఈ ఆలయాలకి ఈవల్ని నిర్మ నియమించడానికి ఏర్పాటు చేయాలి ఎన్ఎంఆర్ విషయాల్లో ఇది రాష్ట్రం అంతా ఒక్క దేవాదాయ శాఖలో కాదు అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళని క్రమబద్ధీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకొకరిని తెచ్చుకోవాలనే కోరికపోయి ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకొని ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సరే సామాన్య బతులకి అకామిడేషన్ తక్కువ పూర్వం కట్టినవి ఉన్నాయి కానీ కొత్తగా ఏం కట్టలేదు కనిపిస్తుంది అకామిడేషన్ కానీ కాటేజ్ కానీ చేసిన విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలి ఈ ప్రాంతాలను ఈ ప్రకృతి ఈ ఈ దీని మీద ఈ కొండల మీద ఏ మేరకు చేయగలము ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకొని మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం మరొకసారి అటువంటి జరగకూడదనేది పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా దాదాపు పన్నెండు వేల నూట నలభై మందికి ఇళ్ళు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాలు దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గోడ ప్రతిపాదన ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే రెండు సార్లు ప్రస్తావన చేయడం జరిగింది అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తులను కూడా పరిరక్షిస్తామని చెప్పారు